ఉంది. బట్ మేమైతే నన్ను ఇరికిచ్చే ప్రయత్నం మీ టీవీ ఛానల్ వాళ్ళు చేయకండి. నేను చెప్పాను, నేనేదో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు ఇప్పుడు ఇక్కడ నన్ను ఇరికించకండి.
<laughs> నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్ట?
నాకైతే సంబంధం లేదు సార్.
నేనే మీకు ఇచ్చాను ఇన్ఫర్మేషన్.
మేమైతే
ఆయన డైరీలో రాసుకున్నారంటే మీరు నాకు ఇవ్వలేదు.
అదే చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేనేదో చెప్పినట్టు అవును సార్ నిజమే సార్ అని చెప్పి నాకందరు ఫోన్ చేయడం ఎందుకు? పార్టీ అధిష్టానం ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకొని సిద్ధంగా ఉన్న వాళ్ళని నేనైనా వంశీ గారైనా.
ఏంటండి మీ ఎమ్మెల్యే గారు 500 కోట్లు అప్పుడే సంపాదించారంటే ఏడాదిలో, నిజమా?
మా ఎమ్మెల్యేనా? ఏముంది లేదు సార్, 1000 రూపాయలు ఇస్తే వాళ్ళు కష్టపడినట్టు ఇంతకుముందు చెప్పారు కదా, ట్రైన్ ముందర నిలబడుకొని జస్ట్ నిలబడుకున్న ఫోటో ఎత్తే నేనే ట్రైన్ నడిపానని చెప్పొచ్చు. సో అలా 500 1000 రూపాయలు వేసి వీళ్ళు వేయించుకునే ఆ పేపర్ల ద్వారా కాదు, ఎందుకంటే నేను చూస్తున్నాను అంతటి ఛాన్స్ అయితే ఏ ఎమ్మెల్యేకి లేదు సార్. నిజంగా చెప్పాలంటే మమ్మల్ని ఎంతమంది తిడుతున్నారంటే వైసీపీ గవర్నమెంట్ తో మేలు, మేము సంపాదించుకోగలిగాము, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మాకు ఏ ఛాన్స్ ఇవ్వట్లేదని మా దగ్గర వాపోతున్నారు. మేమే ఒకటి చెప్పుకోవాలి. ఈ డైలాగే మేము ఎక్కడ చూసినా వింటున్నాం, మీరు అడ్డుకట్ట వేయట్లేదు, వాళ్ళు ఇంకా వర్క్ చేస్తున్నారు, వాళ్ళే ఆధిపత్యం చూపిస్తున్నారు, మేము కష్టపడి వేసి ఇట్లాంటి వర్షన్స్ మేము వింటుంటాం. ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో శేఖర్ రెడ్డి అన్న చెప్తున్నారు 500 కోట్లు 1000 కోట్లు వినడానికి బాగానే ఉంది ఆ సౌండింగ్, సంపాదించేటప్పుడు వాళ్ళు అటువంటివంతా ఛాన్సెస్ అయితే ఎక్కడ లేవు సార్. నా వరకు అయితే నిజంగా మాట్లాడాలంటే అటువంటివి అయితే నేను ఎక్కడ వినట్లేదు, చూడట్లేదు. ఎందుకంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 100 200 అన్నా నేను ఒప్పుకొని ఉంటాను, అవునంట సార్ చేశారంట సార్ అని మా పార్టీలో ఉందంట సార్ ఇట్లా చెప్పొచ్చు. అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. అందులో జనసేన పార్టీలో అంత ధైర్యం చేసి ఇటువంటివి అయితే చేయలేదు సార్. బాస్ ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. చిన్నపాటి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇప్పుడు మేము మాట్లాడితేనే ఏ మాట మేము ఎక్కడ తప్పుపోయామో అది కట్ చేసి మరి మాకు పంపిస్తారు. అంత క్లియర్ గా ఉంటది పార్టీ, అంత డిసిప్లిన్ ఉంటుంది స్ట్రక్చర్ కూడా. మీరు చూస్తున్నారు వెంటనే ఏదైనా తప్పు జరిగితే అప్పుడే ప్రెస్ నోట్ వస్తుంది. సో ఇటువంటివన్నీ ఊరికేనే ఏదో చెప్పడానికి, బురద పోయడానికి, అక్కస్తో ఏదన్నా ఎవరైనా ఎమ్మెల్యే గారి మీద ఉన్న గ్రెడ్స్ తో ఇటువంటివి ఏమైనా రాసిచ్చుండొచ్చు లేదా చెప్పిండొచ్చు, కానీ ఇక్కడ ఉన్నంత వరకు నేను గమనిస్తున్నాను అటువంటివి అయితే ఎప్పుడు నేను చూడలేదు, వినలేదు. అసలు 500 కోట్లు సార్ వినడానికి కంగారు వస్తున్నారు దాని మాటలు. పాపం అటువంటివి వాళ్ళు బిజినెస్ పరంగా చాలా పెద్ద కుటుంబం, వాళ్ళు ఈ రాజకీయాలు చేయడం కొత్తేవి కాదు. గత 20 ఏళ్ళుగా I mean వైసీపీలో కూడా ఆయన గత ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. సో అటువంటి వ్యక్తులపైన ఇలాంటి బురదలే మాటలు అరుణ్ శ్రీనివాస్ గారికి అలా అటువంటివి నేను చూడలేదు సార్, టు బి ఫ్రాంక్. అది వీళ్ళ
ఎవరు
నేను మాట్లాడింది అరుణ్ శ్రీనివాస్ గారి గురించి కాదమ్మా,
ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు మళ్ళీ
కాదు, ఆయన కాదు.
నేను మాట్లాడింది అరుణ్ శ్రీనివాస్ గారి గురించి కాదు. పోలవరం
ఆయనైనా కూడా ఆయన ఇంకా కొత్త వ్యక్తి సార్.
ఎమ్మెల్యే బహిరంగంగా జూదశాలలు, బహిరంగంగా బెట్టింగ్ వ్యాపారం, బహిరంగంగా ఇసుక రవాణా, అన్ని బహిరంగంగానే.
పోలవరంలో అంత ఉంటుందండి. చిర్రి బాలాజీ అండి కీర్తన గారు,
పోలవరం ఎమ్మెల్యే చూడండి సార్, ఇంగ్లీష్ న్యూస్ పేపర్,
ధర్మ
ఆయన చాలా పేదవాడు కదా.
నేను తెలుగు న్యూస్ పేపర్ అనట్లా, ఇంగ్లీష్ న్యూస్ పేపర్.
అదే సార్, ఆయనకి ఫార్చునర్ కూడా వాళ్ళ
ఎంతో మంది మీలాంటి జర్నలిస్టులు సార్, మీలాంటి జర్నలిస్టులు నలుగురి మీద కేసులు పెట్టారు, ఆ అవినీతి బయట తీశారని.
శేఖర్ రెడ్డి మీరు ఒకవేళ అలిగేషన్ వేసినా
గగ్గోలు పడతా ఉన్నారు రాజమండ్రికి చెందిన జర్నలిస్టులు.
కాదు సార్, మీరు ఒకవేళ అలిగేషన్ వేసి నమ్మే స్థాయి వ్యక్తుల మీద వేయండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యారు, ఆయన ప్రస్థానం ఏంటో మనకు తెలుసు, ఒక సాధారణ వ్యక్తి.
అందుకే మా ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే ఆ స్థాయిలో ఉన్నారంటే, ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే ఆ స్థాయిలో ఉన్నారంటే ఇక్కడ రేషన్ బియ్యానికి మంత్రి ఏ స్థాయి,
నన్ను మాట్లాడినివ్వండి, కాసేపు డైవర్ట్ అవుతుంది సార్ పాయింట్.
ఇక పర్యాటక శాఖ మంత్రి ఏ స్థాయి, పంతం నానాజీ గారు ఏ స్థాయి, మా పిఠాపురం
నేనైతే శేఖర్ రెడ్డి గారు మీరు కాసేపు మ్యూట్
సరే సరే, ఓకే ఓకే,
తల్లి ఇన్ని కాదు,
చేయండి కాసేపు.
మాట్లాడినివ్వండి, ఆవిడ మాట్లాడినివ్వండి, శేఖరిస్తాను, శేఖరిస్తారు, మాట్లాడండి, ఆవిడ మాట్లాడినివ్వండి.
వర్మ గారి మాటల్ని మీరు ఖండిస్తారా?
సార్ వర్మ గారు, నేనైతే పాపం అలాంటి వ్యక్తి అయితే ఆయన కాదు. ఆయనకు ఒక ఫార్చర్ కూడా అభిమానులు తీయించారని గర్వంగా చెప్పుకున్న వ్యక్తి, అంత నిస్వార్థంగా ఉంటున్న వ్యక్తి పైన ఇంత నిందలేస్తున్నారంటే నిజంగా ఎందుకు ఇంట్లో వీళ్ళు అక్కసు పెంచుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ నమ్మే సత్యంగా అన్నా ఉంటారు మనం మాట్లాడే మాటలు.
అబ్బాబ్బా, నిందలు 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 లెక్కెట్టుకోవడానికి మిషన్లు సరిపోవట్లేదంట.
లేక లేక సార్, లేదు సార్, లేక లేక ఒక అవకాశం దొరికింది, ఆయన ఎమ్మెల్యే అయ్యారు, మంచి చేయాలని అనుకుంటారు తప్ప ఎవరు చెడగొట్టుకోవాలని అనుకోరు. భవిష్యత్తు పాడు చేసుకోవాలని కకృతి పడే పనులు ఎవరు చేయరు, మీరైనా చేయరు. ఈ రోజు మీరు ఒక అధికార ప్రతినిధిగా ఉన్నారు కూర్చొని, మీరు ఈ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటారా? అలాగే ఆయన కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యారు, అలా ఎలా చేయాలనుకుంటారు?
అయ్యా అయ్యా, అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ, కీర్తనమ్మ నీతులు చెబుతా ఉందా, భలే నీతులు చెబుతా ఉంది మా కీర్తన ఈరోజు.
భవిష్యత్తు పోతుంది కదా. అది మీకు అర్థం కాకపోవచ్చు, మీకు రప్ప రప్ప అంటే అర్థమవుతుందేమో, నేనేం చేయలేను కదా.
మా కీర్తన మా అద్భుతమైన నీతులు చెబుతా ఉంది ఈరోజు. సరే సార్, పిఠాపురం వర్మ గారు వ్యాఖ్యల్ని, వర్మ గారు పిఠాపురం వర్మ గారు వ్యాఖ్యలు చేశారు కదా, పిఠాపురంలో రోజు
అదే సార్, మేము రప్ప రప్ప అని చెప్పలేం కదా. వర్మ గారు నా మాట ప్రజల్లోకి
ఒక్క నిమిషం
200 లోడ్లు అక్రమ ఇసుక
పోనిస్తారా?
శేఖర్,
ఆయనకే
పోతా ఉందని,
శేఖర్ శేఖర్
ఇస్తారా?
దానికి సమాధానం చెప్పానండి.
శేఖర్, మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు క్రాస్ టాక్ చేస్తే అవును మాట్లాడినివ్వండి, కంప్లీట్ చేయనివ్వండి, మీకు ఇస్తాను కదా నెక్స్ట్.
అది ఇంతకు దాకా చేసింది అదే కదా, ఇప్పుడు దాకా చేసింది అదే కదా సార్, వాళ్ళు క్రాస్ టాకే కదా.
ఓకే,
మేమైతే నేను మాట్లాడలేదు సార్. సార్ ఒకటే ఒకటి, మనం మాట్లాడిన సబ్జెక్ట్ కింద అవినీతి చేస్తున్నారని మీరు అన్నప్పుడు నిరూపించే ధైర్యం ఉంటే నిరూపించండి. ఇక్కడ ఎవరు ఏమి చేతులు గాజులు దొరుకుని కూర్చోలేదు, మీరు నిరూపించండి, అలిగేషన్స్ వేయడం కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను లాస్ట్ పాయింట్ ఆయనకు కన్వే చేయాలనుకున్నాను, శేఖర్ రెడ్డి గారికి కన్వే చేస్తాను. నేను రాజకీయాలకి సంబంధం లేని ఆడవాళ్ళని తీసుకొని వచ్చి అసెంబ్లీ సాక్షిగా లేదు పబ్లిక్ మీటింగ్లలో బూతులు మాట్లాడేటట్టు 4 పెళ్ళాలు కార్లని నేను మాట్లాడలేదు. నేను రాజకీయాల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్థానంలో కీలక పాత్ర పోషించిన అమ్మ చెల్లి గురించే నేను మాట్లాడాను. అది మీరు గమనించాలి. ఒకవేళ మీకేమన్నా అంత మనోభావాలు దెబ్బతింటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చెప్పండి, ఎందుకయ్యా నువ్వు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడావు, నీకేం అవసరం, ఆ భార్య గురించి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడావు అని జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి ఇక్కడికి వచ్చి మా దగ్గర ఆ వీడియో చూపించి మాట్లాడండి. అండ్ ఇంకొకటి, analyst గారు ఒక మాట చెప్పారు, అండ్ కుమారస్వామి గారి గురించి మీరు మాట్లాడారు, 16 రూపాయలు కొనుగోలు చేశారు అని మీరు చెప్తున్నారు.
Yes yes, very good, very good.
దాంట్లో మొత్తం కనుక్కొని మీరు గమనించుకొని రండి. ఆడ మార్కెట్ ఇన్వెన్షన్ స్కీమ్ కి ఎంత ఇచ్చారు, దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఇక్కడ మేమెంత ఇస్తున్నాం, వాళ్ళు డిక్లేర్ చేసింది June 24th, TDP కూటమి ప్రభుత్వం డిక్లేర్ చేసింది జూన్ 1st week లోనే. మేము ఎంత ఇస్తామన్నాం, ఇండస్ట్రీస్ తో ఎంత ఇప్పిస్తామని చెప్పాం. ఫస్ట్ ఆలోచించి మీరు కనుక్కొని మళ్ళీ నెక్స్ట్ డిబేట్ కంటిన్యూ చేయమంటాను. నేను లెక్కలతో వస్తాను, మీరు లెక్కలతో రండి, మాట్లాడదాం. అండ్ ఇంకోటి ఏంటంటే, పెద్దిరెడ్డి గారి సంస్థలు ఉంటే దాంట్లో గత ప్రభుత్వంలో 2 రూపాయలకి 3 రూపాయలకి ఇదే రైతుల దగ్గర కొనుగోలు చేశారు.
అది ఎందుకు కొనుగోలు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు, అది కనుక్కోని రండి. కోవిడ్ టైంలో రైతులను అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు మాట్లాడే రైట్ ఉందా, అది కూడా మీరు కనుక్కొని రండి. ఈ రోజు మేము సబ్సిడీకి 4 రూపాయలు ఇస్తూ 200 కోట్ల రూపాయలు ఈ రైతుల కోసమే ఖర్చు పెడుతూ దగ్గర దగ్గర 3,06,000 టన్నుల మెట్రిక్ టన్నుల మామిడిపండు కొనుక్కొని ఇండస్ట్రీతో టైప్ చేసుకున్నాం.
Okay
so మీరు మా గురించి మాట్లాడే రైట్ మీకు లేదు. అండ్ అనలిస్ట్ గారికి ఒక చిన్న క్లారిటీ అంటే, సార్ మీరు షర్మిల గారి గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు అన్నారు, కానీ ఒకసారి మనం షర్మిల గారి ప్రస్థానం గమనించండి సార్. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చాలా ఎఫెక్టివ్ గా పనిచేశారు, ఆ గెలుపుకి చాలా కారకులైన. ఇప్పుడు ప్రస్తుతం అవినాష్ రెడ్డి గారు గెలిచినా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా ఓట్ షేర్ మీరు గమనించండి గతంలో ఇప్పుడు. ఆమె నిజంగా కనుక ఒక 1 month 2 months నుంచి కాన్సన్ట్రేట్ చేసింటే ఖచ్చితంగా ఆమె గెలిచుంటారు. మీరు గమనించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మెజార్టీని తగ్గించారు, అవినాష్ రెడ్డి గారు మెజార్టీని ఆమె తగ్గించారు. ఆమె ఇంకా కనుక ఒక 2 నెలల ముందే కాన్సన్ట్రేట్ చేసింటే ఆమె ఒక రాయలసీమ బిడ్డగా ఖచ్చితంగా గెలిచి వచ్చుంటుంది బయటికి. నేనైతే నమ్ముతాను సార్ ఆ మాట.
Yes, very good sir.
okay Shekhar.
2.2 లక్షల ఎకరాల్లో 6.5 లక్షల పంట సార్, 76,000 కుటుంబాలు. కేంద్ర ప్రభుత్వం కుమారస్వామి గారి ట్విట్టర్ హ్యాండిల్లో ఉంటుంది చూడమ్మా, ఆ లెటర్ ఉంటది. 2.5 లక్షల టన్నుల పంట కొంటున్నారు, 16 రూపాయల 16 పైసలు, 16 రూపాయల 16 పైసలు. కుమారస్వామి గారి ట్విట్టర్ హ్యాండిల్లో ఆయన లెటర్ కూడా అటాచ్ చేసి ఉంటారు. మీరు దాన్ని తీసి చదువుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకోటి సార్,
ఓకే ఓకే, ఎన్ని హెక్టార్ సార్, ఎంత హెక్టార్లకు కొంటున్నారు, ఎన్ని టన్నులు దాంట్లో వస్తుంది, అది మీరు డీటెయిల్స్ చెప్పండి, నేను కూడా మాట్లాడతాను సరే. ఈ డిబేట్ లోనే కంటిన్యూ చేద్దాము, చెప్పండి.
2,50,000 టన్నులు, 2,50,000 ఎగ్జాక్ట్ 2.6 lakhs, 2,60,000 టన్నులు పంట కొంటా ఉన్నారు.
అంటే ఒక రైతు నుంచి ఎంత మేర కొనుగోలు చేస్తున్నాడు, ఇంత లిమిట్ వాళ్ళు పెట్టారు కదా, చెప్పండి మీరు.
అమ్మా అది కాదమ్మా,